బ్రో, ఇప్పుడే నేను డెవిల్ మూవీని చూసేసి రావడం జరిగింది. Kalyanram గారి మూవీ అంటే డెఫినెట్లీ కంటెంట్ ఉంటుంది కదా, కొత్త డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చినాడు కదా, నేను వచ్చినాను. సో వచ్చినందుకు నేనైతే సాటిస్ఫైడ్ బ్రో. సెకండ్ హాఫ్ అయితే నిజంగా చెప్తున్నాను ఎక్సలెంట్ గా ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం మనకు అబవ్ యావరేజ్ గా ఫ్లాట్ గా సాగుతుంది ఏంద్రా అని మనకు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంటర్వెల్ ముందు దగ్గర నుంచి ఇంకా రైజ్ అప్ అయితే బాగుందన్నమాట. అండ్ సెకండ్ హాఫ్ లో వచ్చే ట్విస్ట్లు కావచ్చు, ఇప్పుడు Kalyan Ram British secret agent కాదు అని రివీల్ చేసే సీన్ కావచ్చు, అంటే అది నేను పూర్తిగా చెప్పను, థియేటర్లో మళ్ళీ ఆ థ్రిల్ ఫీల్ అవుతారు. అది కావచ్చు, ఇంకా డైలాగ్స్ ఉంటాయన్నమాట. సో బ్రిటిష్ వాళ్ళు మీరు మా నేల కోసం వచ్చినారు కదా, నేల ఇస్తాను కాకపోతే ఆరు అడుగులు ఇస్తానంటే అది కూడా మీ శవాన్ని పాతి పెట్టడానికి అని చెప్పే డైలాగ్స్ కావచ్చు. ఆ సో ఇలాంటి డైలాగ్స్ బాగా పేలిందనమాట. మనకు ఒక పది సార్లు మన గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఉన్నాయి. సో ఓవరాల్ గా ఏంటంటే bro, second excellent second half, ఒక above average first half. Overall గా మనకు మంచి మూవీ చూస్తామనే ఫీల్ వస్తుంది అనమాట. Kalyanram గారి యాక్టింగ్ బాగుంది, ట్విస్ట్ బాగుంది, సో ఆయన చెప్పే డైలాగ్ డెలివరీ బాగుంది అనమాట. సో ఓవరాల్ గా మంచి మూవీ చూస్తామనే ఫీల్ వస్తుంది.
అన్న, నీకు హైలైట్స్ అనిపించింది ఏంటన్నా? హైలైట్స్.
హైలైట్స్ అనిపించింది అయితే క్లైమాక్స్ లో ఒక మోర్స్ కోడ్ ఉంటుంది బ్రో, అది ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అది వచ్చేసి ఆ సంయుక్త మీనన్తో ఒక సీన్ ఉంటుంది, అది కావచ్చు. మళ్ళీ సెకండ్ హాఫ్ లో Kalyanram ట్విస్ట్ కూడా, అంటే ఒక రెండు మూడు ట్విస్ట్లు అయితే ఎక్స్పెక్ట్ చేయము, అదైతే బాగుంది.